ఆ రోజులే వేరు. జగనన్న పాలన అంటే మా మహిళలకు స్వర్ణయుగం. కష్టమనిపించిన ప్రతి సందర్భంలోనూ మీకు నేనున్నా అంటూ తోడుగా నిలిచిన జగనన్న కాలంలో కష్టం తెలియకుండా రోజులు గడిచేవి. పిల్లలకు ఫీజుల్లేవు, చదువులెలా అని దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు వస్తున్నా అక్కా, మీకోసం అమ్మఒడి పథకం తెస్తున్నా అంటూ తలనిమిరి బిడ్డలను బడికి పంపిన సందర్భం నాకింకా జ్ఞాపకమే. ప్రభుత్వ స్కూళ్లంటే పాడుబడిన షెడ్లు, టాయిలెట్లు, తాగునీరు లేక పెచ్చులూడిన కొన్ని భవనాలు అనే భావనకు ముగింపు పలికి సంపన్నులు అసూయపడేలా నాడు నేడు అంటూ వాటిని మార్చేసిన స్కూళ్లకు మా పిల్లలు ఉత్సాహంగా వెళుతున్న రోజులు నాకింకా జ్ఞాపకమే. మీరు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివేటప్పుడు ఎలాంటి పౌష్టికాహారం తినేవారో మళ్లీ అదే ఆహారం గవర్నమెంట్ స్కూళ్లలో మా పిల్లలకు పెట్టించింది జ్ఞాపకమే. మా ఆయన ఒక్కడి సంపాదన సరిపోవడం లేదు, నేను సాయం చేద్దామంటే చేతిలో పైసా లేదు, ఎలా అని మదనపడుతున్నప్పుడు మళ్లీ నువ్వే ఎదురొచ్చావు. ఇదిగో అక్కా ఆసరా అంటూ తోడు నిలిచిన రోజు ఇంకా జ్ఞాపకమే. పిల్లాడికి కాలేజీ ఫీజు కట్టేదెలా, అమ్మాయి హాస్టల్ ఖర్చులు గట్టెక్కేదెలా అని ఆవేదన పడుతున్నప్పుడు నువ్వే గుమ్మం ముందు నిలిచావు. విద్యా దీవెన, వసతి దీవెన ఉందిగా అక్కా అంటూ చేయందించావు. మీ ఫ్యామిలీలో రాజశేఖర్ రెడ్డి గారు డాక్టర్గా ఉన్నారు. అలాగే ప్రతి ఒక్క ఫ్యామిలీని చూసుకోవడానికి డాక్టర్ కావాలి అని ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్తో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి డాక్టర్ను పంపించావు. వాలంటీర్లను ఇంటికి పంపించావు. రేషన్ బియ్యం వీధిలోకొచ్చేలా చేశావు. ఒక సొంత అన్న కూడా నీలాగా మా గురించి ఆలోచించలేదు జగనన్నా. నువ్వున్నప్పుడు నీకు బదులుగా మా ఇంట్లో దిశ యాప్ తోడుగా ఉండేది. ఏ అపాయం ఎదురైనా క్షణాల్లో పోలీసులు ఎదురొచ్చి మమ్మల్ని కాపాడేవారు జగనన్నా. తాగి ఇంటికొచ్చి మమ్మల్ని చిత్రహింసలు పెడుతుంటే మద్యం ధరలు పెంచి పేదలు సీసా పట్టుకోవాలంటే భయపడేలా చేసి ఎంతో మందిని తాగుడుకు దూరం చేసి కుటుంబాలను కాపాడింది నువ్వే జగనన్నా. డ్వాక్రా రుణాలు మాఫీ చేసి మమ్మల్ని గౌరవంగా బతికేందుకు అన్ని రోజుల్లోనూ తోడుగా నిలిచావు. అవును జగనన్నా, నువ్వున్నప్పుడే బావుండేది, నువ్వుంటేనే బావుండేది. మా ప్రతి కష్టంలో మా వెన్నంటే ఉన్న నీ గొప్ప మనసేంటో మాకిప్పుడు తెలుస్తుంది జగనన్నా.